Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
అసలు rahu ketu అంటే ఏంటి? కొంతమందికి ఆల్రెడీ పరిజ్ఞానం ఉండొచ్చు, జ్యోతిష్యం తెలిసిన వాళ్ళకి, అంటే ప్రొఫెషనల్ గా కాకుండా కొద్దిగా తెలిసిన గ్రహాల గురించి తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళ గురించి ఒక చిన్న ఇంట్రో అన్నమాట.
అవును. ఓకే.
బేసికలీ rahu ketu అనేది ఏంటంటే ఛాయాగ్రహాలు అంటారు అనమాట, షాడో ప్లానెట్స్ అంటారు వీటిని.
ఓకే.
ఇవి మనకి ఎప్పుడైతే మనము సోలార్ సిస్టమ్ లో చూసుకుంటామో మనకి అవి విసిబుల్ కంటికి కనిపించవు అనమాట, నేకెడ్ ఐకి కనిపించవు.
ఓకే.
సో ఇది ఒక మిడ్ పాయింట్, చంద్రుడి మిడ్ పాయింట్ దగ్గర నుంచి క్యాలిక్యులేట్ చేసుకొని ఇచ్చే నోట్స్ అంటారు అనమాట వీటిని.
ఓకే.
ఈ rahu ketu గ్రహాలు ఛాయాగ్రహాలు అని చెప్పాను కదా, ఇవి ఎక్కువ మటుకు వక్రిగతిలోనే తిరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
మన జన్మ జాతకంలో కూడా ఆర్ అని రాసి ఉంటుంది, rahu ketu పక్కన ఆర్ అని రాసి ఉంటుంది, అంటే రివర్స్ లో యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో యాంటీ క్లాక్ అంటే అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ లో తిరిగేటప్పుడు rahu ketu మాత్రం ఎందుకు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతూ ఉంటాయి అంటే the main reason, అసలు మెయిన్ రీజన్ ఏంటి అంటే మన యొక్క గత జన్మలో నుంచి వచ్చిన కర్మిక్ బ్యాగేజెస్, కర్మాస్ ఏవైతే తెచ్చుకుంటామో ఆ కర్మకి సంబంధించిన ప్లానెట్స్ ఎక్కువ మటుకు వెయిటేజ్ ఉండేది రాహుకేతుకు ఉంటాయి అన్నమాట.
అవును. ఓకే.
ఈ కలియుగంలో రవి మనకి ఎట్లాగో ప్రత్యక్ష దైవం, మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, రవి కంటే కూడా కలియుగంలో పవర్ఫుల్ ఉన్న గ్రహం ఏంటి అంటే రాహు.
అవును. అవును. అవును.
ఓకే, సో మనకి కలియుగంలో మెయిన్ ప్లానెట్ రాహు అయిపోతుంది అనమాట.
అవును. ఓకే.
సో రాహు రిప్రజెంట్ చేసే కారకత్వాస్ ఏంటి అని అనుకుంటే మోడర్న్ టెక్నాలజీ. ఇది మనకి క్లాసిక్స్ లో మెన్షన్ చేయలేదు మోడర్న్ టెక్నాలజీ, ఎందుకంటే పరాశరముని రాసినప్పుడు ఇంత ఫాస్ట్ టెక్నాలజీ లేకుండింది కదా.
అవును. ఓకే.
సో మనకి టెక్నికల్ ఫీల్డ్ కి సంబంధించిన ఏదైనా సరే సూపర్ హై ఎండ్ ఉన్న సాఫ్ట్వేర్స్ అవ్వచ్చు, అప్లికేషన్స్ అవ్వచ్చు, అన్ని కూడా రాహు రూల్ చేస్తుంది.
ఓకే.
అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీనే కాకుండా మెడికల్లో కూడా మనకి ప్రామినెంట్ గా ఉండే న్యూ మెడికేషన్స్ ఏవైతే ఉంటాయో, న్యూ ఇన్వెన్షన్స్ ఏవైతే ఉంటాయో అన్ని కూడా రాహు కన్సిడర్ చేస్తారు.
ఓకే.
మనకంటే భిన్నంగా ఆలోచించే వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అంటే అన్కన్వెన్షనల్ మైండ్ సెట్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా మనకి కొద్దిగా rahu ketu పవర్ఫుల్ సిచ్యువేషన్ ని బట్టే ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఫారెన్ ప్లానెట్ అని కూడా అంటారు వీటిని. rahu ketu రెండు కూడా కొద్దిగా ఫారెన్ కి సంబంధించి, అంటే మన నేటివిటీకి కాకుండా కొద్దిగా భిన్నంగా ఉండేదంతా కూడా rahu ketu కిందకే వస్తాయి.
ఓకే.
సర్పగ్రహాలని కూడా అంటూ ఉంటారు అనమాట ఈ రెండింటిని.
అవును.
సముద్ర మంథనం జరిగినప్పుడు ఎప్పుడైతే దేవతలకి అసురులకి జరిగిన ఆ particular war kind of situation లో ఒక స్నేక్ టూ పార్ట్స్ గా కట్ అయినప్పుడు one part of body Rahu అవుతుంది and the other lower part వచ్చేసి కేతు అవుతుంది అనమాట.
అవును. ఓకే.
సో రాహుకి ఏంటంటే పొట్ట వరకే ఉంటుంది, అందుకే డైజెస్టివ్ సిస్టమ్ ఉండదు అనమాట రాహుకి.
ఓకే.
సో దీనివల్ల ఏంటంటే ఎంత ఇంటేక్ చేసినా సరే అబ్సెషన్ కంట్రోల్ అవ్వదు అనమాట. అంటే ఎంత తిన్నా కూడా ఒక సంతృప్తి అనేది ఉండదు రాహుకి.
ఓకే.
కేతుకి ఏంటంటే తల భాగం ఉండదు కాబట్టి ఏం కనిపించదు. సో ఒక డార్క్ జోన్ లోనే ఉంటది అనమాట కేతు.
ఓకే.
రాహునేమో సర్పాలతో కనెక్ట్ చేస్తారు, కేతుని ఏంటంటే ప్రేత స్పిరిట్స్ ఉంటాయి కదా వాటితో కనెక్ట్ చేస్తారు అనమాట.
అవును అవును.
సో ఇప్పుడు మెయిన్ గా చెప్పేది ఏంటంటే బేసికలీ rahu ketu చాలా ప్రామినెన్స్ ప్లే చేస్తుంది మన హారోస్కోప్స్ లో.
ఓకే.
ఇండివిజువల్ గానే ఉంటే మన జన్మ జాతకంలో ఏ వేరే గ్రహాలతో కలవకుండా ఉంటే బెస్ట్ అన్నమాట. అంటే ఎక్కువ కర్మ లేదు, ఆ పర్టికులర్ భావానికి సంబంధించి మాత్రమే వాటి యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే.
కానీ వేరే గ్రహాలతో కనుక కలిసి ఉంటే ఖచ్చితంగా ఆ పర్టికులర్ ఎనర్జీని సక్ చేసేస్తుంది అనమాట.
ఓకే.
వేరే గ్రహాలతో కలిసి ఉంటే ఆ యొక్క ఎనర్జీ రాహుకేతుకు ఉంటుంది.
ఓకే.
ఆస్ట్రోనామికల్ గా ఇది ఎందుకంటే ఇది ఆస్ట్రోనామికల్ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది జ్యోతిష్యంని బిలీవ్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో సైంటిఫిక్ రీజన్ గా బ్లాక్ హోల్స్ అని చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
అవును. అవును.
మనకి ఇప్పటి వరకు సైంటిస్టులు కూడా ప్రాపర్ గా డిస్కవర్ చేయలేదు ఆ బ్లాక్ హోల్స్ ఎనర్జీ అనేది ఏంటి అంటే. ఒక వాక్యూమ్ లాంటి ఎనర్జీ ఉంటుంది. ఇప్పుడు వాక్యూమ్ క్లీనర్ లో మనం ఎట్లాగైతే సకిన్ చేస్తామో ఈ రాహుకేతు ఎనర్జీ కూడా ఇంచుమించు అట్లాగే ఉంటుంది అనమాట.
ఓకే. అవును. అవును.
సకిన్ చేసేసే ఎనర్జీ ఉంటుంది వార్మ్ హోల్స్. సో ఇది మెయిన్ ప్రామినెన్స్ అయిపోతుంది. ఎక్కడైతే మన జన్మ జాతకంలో రాహు ప్లేస్మెంట్ ఉంటుందో ఆ రాహు ప్లేస్మెంట్ కి సంబంధించి మనకి ఈ లైఫ్ లో కర్మస్ కనెక్ట్ అయి ఉంటాయి అన్నమాట.
ఓకే.
అంటే మనం పాస్ట్ లైఫ్ లో సగంలో వదిలేసి వచ్చిన ఏవైతే బ్యాలెన్స్ ఉంటుందో అదంతా కూడా ఈ జన్మలో క్లియర్ చేసుకోవడానికి రాహు ఎక్కడైతే ఉంటారో అది మనకి సిగ్నిఫికెన్స్ అయిపోతుంది.
ఓకే.
అదే కేతు ఎక్కడైతే ఉన్నారో ఆల్రెడీ మనం ఆ పర్టిక్యులర్ భావాన్ని మాస్టరీ వచ్చేసింది, అంటే ఒక PhD లెవెల్లో మనం మాస్టరీ సంపాదించేసుకున్నట్టు అనమాట. సో దానిపైన అంత క్యూరియాసిటీ ఉండదు. సో కేతు ఎక్కడైతే రాహు ఉంటుందో అక్కడే ఉంటుంది అనమాట.
ఓకే.
మనకి టాప్ లెవెల్ పోలీస్ ఆఫీసర్స్ అవ్వచ్చు, పాలిటీషియన్స్ అవ్వచ్చు, లేకపోతే మనకి సినీ ఫీల్డ్ లో క్లిక్ అయ్యే వాళ్ళు, వీళ్ళందరికీ కూడా రాహు చాలా ప్రామినెంట్ గా ఉంటుంది అనమాట.
అవును. ఓకే.
సో ఎక్కడ వెళ్ళినా సరే ఆ కరిస్మా వచ్చేస్తుంది వీళ్ళకి, ఆ స్టామినా, కరిస్మా, కరేజ్ అనేది ఒకటి వచ్చేస్తుంది, ధైర్యం వచ్చేస్తుంది అనమాట.
అవును.
కేతుకు వచ్చేసరికి ఏంటంటే ఎవరి జన్మ జాతకంలో అయినా సరే కేతు చాలా మంచి భావాలలో ఉండి గురువుతో కలిసి ఉన్నా లేకపోతే రవితో కలిసి ఉన్నా ఇట్లాంటి కాంబినేషన్స్ కొద్దిపాటిగా మనకి స్పిరిచువల్ అవేక్నింగ్ కి కూడా ఆధ్యాత్మికమైన దారిలోకి తీసుకెళ్లడానికి పాసిబిలిటీ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు గురువు ఏమో మనకి రిలీజియస్ కంటెంట్ చూపిస్తే, కేతు వచ్చేసి ఏంటంటే మెటాఫిజికల్ అన్నమాట.
అవును.
అంటే మనకి రిలీజన్ కంటే కూడా ఒక స్టెప్ అధికంగా ఉండే ఒక దారిలోకి మనల్ని కేతు తీసుకెళ్తారు అనమాట.
ఓకే.
ఒక మోక్ష మార్గంలోకి తీసుకెళ్ళడానికి మనకి కేతు చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది. రాహు ఏంటంటే మనకి ప్రజెంట్ లైఫ్ లీడ్ చేయడానికి.
మనకి వాస్తు ప్రకారం చూసుకుంటే మెయిన్ డోర్ వచ్చేసి రాహు అండ్ బ్యాక్ డోర్ వచ్చేసి కేతు అన్నమాట.
ఓకే.
సో అందుకే మనకి మెయిన్ గా ఏం చెప్తారంటే మెయిన్ డోర్ దగ్గర ప్రతిరోజు పసుపుతో కడిగి గడపని కడిగి పూజ చేసుకోవాలి అని ఎందుకు చెప్తూ ఉంటారంటే, రాహు ఎక్కడైతే స్థిరంగా ఉంటారో అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ క్లియరెన్స్ ఒకటి మాత్రము రెగ్యులర్ గా చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఎవ్రీ ఫ్రైడే పసుపుతో కడిగేసేసి పసుపుతో బొట్లు పెట్టి పోగొట్టుకోవడానికి, ముగ్గులు వేసుకొని పెట్టుకోవడానికి, నీట్ గా అలంకరించుకోవడానికి, అదొక పాజిటివిటీ క్రియేట్ చేయడానికి.
నెగటివిటీని పోగొట్టుకోవడం. ఓకే.
అండ్ బాత్రూమ్స్ ని కూడా మనకి రాహుతోనే కనెక్ట్ చేస్తారు.
ఓకే.
సో అది ఎప్పుడైనా సరే ఎక్కడైనా ఎవరింట్లో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ ఉందంటే మాక్సిమం మనకి సౌత్ వెస్ట్ డైరెక్షన్ అంటే నైరుతి దిక్కున ఉండే ఆ డైరెక్షన్ ఒకటి, బాత్రూమ్స్ ఒకటి, ఈ టూ ప్లేసెస్ చాలా క్లీన్ గా పెట్టుకోవడానికి మాక్సిమం ట్రై చేయాలన్నమాట.
ఓకే.
ఎవరింట్లో అయినా వైబ్ బాగాలేదు అని అంటే ఫస్ట్ వాళ్ళకి ప్రాబ్లం వచ్చేది టాయిలెట్స్ దగ్గర నుంచి ప్రాబ్లం వస్తుంది. లైక్ ప్లంబింగ్ ఇష్యూస్ ఫ్రీక్వెంట్ గా రావడము, వాటర్ లీకేజెస్ అవ్వడము, ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో మెయిన్ గా ఈ rahu ketu మనకి చెప్పేది ఏంటంటే కర్మిక్ బ్యాగేజ్ ఒక బాండేజ్ లోకి తీసుకెళ్లి ఆ గత జన్మలో నుంచి అవుట్ స్టాండింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది క్లియర్ చేసుకోవడానికి యూజ్ అయ్యే గ్రహాలు అన్నమాట. బేసికలీ దీని ఇన్ఫ్లుయెన్స్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. వాటి నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా శాపాలు కిందకే కన్సిడర్ చేస్తారు. దోషాలు కంటే కూడా శాపాల కిందకే కన్సిడర్ చేస్తారు.
ఓకే.
ఏ గ్రహతో కలిసి ఉంటే ఆ గ్రహానికి సంబంధించిన శాపం మనకి rahu ketu సిగ్నిఫై చేస్తాయి అన్నమాట. రాహు తులారాశిలో ఉంటే బేసికలీ ఇక్కడ తులారాశి మనకి శుక్రుడు రూల్ చేస్తారు.
అవును.
అండ్ తులారాశి యొక్క మెయిన్ సిగ్నిఫికెన్స్ ఏంటి అంటే బ్యాలెన్స్ అన్నమాట. ఏదైనా సరే మనకి బ్యాలెన్స్ ఉండాలి. ఫ్రెండ్షిప్స్, సోషల్ గా ఉండడము, బయట ఎక్కువ సర్కిల్లో తిరగడము, ఇలాంటి అన్ని కూడా మనకి తులారాశి నుంచి కనెక్షన్స్ వస్తాయి.
అవును.
పార్ట్నర్షిప్స్, అది బిజినెస్ పార్ట్నర్స్ అవ్వచ్చు, లేకపోతే రిలేషన్షిప్ లో కూడా పార్ట్నర్స్ అవ్వచ్చు అనమాట.
ఓకే.
ఆ పార్ట్నర్షిప్ ని కూడా మనకి తులారాశి సిగ్నిఫై చేస్తది. కాబట్టి రాహు ఇక్కడికి వస్తే ఏమవుతుందంటే చాలా డిప్లొమాటిక్ గా బిహేవ్ చేస్తారనమాట. ఎందుకంటే ఫ్రెండ్లీ హౌస్ లో ఉంటారు, ఫ్రెండ్లీ సైన్ లో ఉంటారు కాబట్టి రాహు చాలా లౌక్యంగా ప్రదర్శిస్తూ తన యొక్క ఓవర్ మ్యానిపులేషన్ ఏదైతే ఉంటుందో, అంటే ఇక్కడక్కడ చేసే చిన్న చిన్న టాక్టిక్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కొద్దిగా సబ్సైడ్ అయ్యి బ్యాలెన్స్ జోన్ లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
అవునవును. ఓకే.
రిలేషన్షిప్స్ ని చాలా లౌక్యంగా హ్యాండిల్ చేసుకోవడము, భార్యాభర్తల మధ్యలో రిలేషన్షిప్స్ అయినా సరే. అండ్ అక్కడ రాహు మనకి స్వాతి నక్షత్రం పడుతుంది తులారాశిలో, స్వాతిని మళ్ళీ రూల్ చేసేది కూడా రాహు కాబట్టి ఎక్స్ట్రీమ్లీ డిప్లొమాటిక్ అయిపోతారు అనమాట.
అవునవును. ఓకే.
ఇక్కడ ఒక సెన్స్ ఆఫ్ ఫ్యాషన్ కి సంబంధించి, ఫ్యాషన్ ఇండస్ట్రీకి సంబంధించి ఒక సెన్సిబుల్ అప్రోచ్ రాహు ఇక్కడ లీడ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అండ్ హార్మోనీ అంటే రిలేషన్షిప్ లో హెచ్చు తగ్గులు లేకుండా ఒక బ్యాలెన్స్డ్ వేలో మనల్ని హ్యాండిల్ చేయడానికి కూడా రాహు చాలా మట్టుకు హెల్ప్ చేస్తారనమాట. అదే కేతు లిబ్రాలోకి వచ్చేసరికి ఏంటంటే గత జన్మలో చాలా రిలేషన్షిప్స్ ని హ్యాండిల్ చేసేసి ఒక ఎక్స్పీరియన్స్ వచ్చేసిన గ్రహం కేతు అవుతారు కాబట్టి ఈ తులారాశిలోకి పడినప్పుడు ఏంటంటే ఈ లైఫ్ లో వాళ్ళు ఫ్రీడమ్ కోరుకుంటారు అనమాట.
ఓకే.
చాలా మట్టుకు కేతు తులారాశి వాళ్ళు ఎట్లా అంటే ఐసోలేటెడ్ గా ఉండడం, అంటే ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతుంటారు.
అవును.
రిలేషన్షిప్ లో ఉన్నా కూడా ఆ రిలేషన్షిప్ లో వాళ్ళకి పెద్దగా సాటిస్ఫాక్షన్ లేకపోవడము, లేకపోతే మళ్ళీ outside of the relationship చూసుకోవడము, ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఇండివిజువాలిటీ కోరుకుంటూ ఉంటారు అనమాట. ఇప్పుడు రిలేషన్షిప్స్ లోకి వచ్చేసరికి ఏంటంటే లాంగ్ టర్మ్ రిలేషన్షిప్స్ లో మనకి కమిట్మెంట్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది కదా.
అవును.
కేతు తులాలోకి వచ్చినప్పుడు కమిట్మెంట్ ఇవ్వలేరు అనమాట, అక్కడ ఇబ్బంది పెడుతూ ఉంటారు. అదే రాహు అయితే చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటారు.
అవును.
ఆ లాంగ్ టర్మ్ రిలేషన్షిప్స్ కి కూడా మంచి ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. తనకు ఆ సిచ్యువేషన్ ని తగ్గట్టుగా తనని తాను మోల్డ్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. కానీ కేతుకు అట్లా కాదు, సఫకేషన్ ఫీల్ అవుతారు అనమాట.
ఓకే.
అంటే ఎవరో బాగా గొంతు బట్టి పిసికేసి కూర్చోబెట్టేస్తే రిలేషన్షిప్ లో ఎట్లా ఫీల్ అవుతారో అలాంటి ఇది ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే.
రొటీన్ పద్ధతిని నచ్చదు అనమాట వీళ్ళకి. సో ఇక్కడ కొద్దిగా రిలేషన్షిప్ లో ఇబ్బందులు రావడము, సెపరేషన్ అంటే రిలేషన్షిప్ లో ఒక టెంపరరీ సెపరేషన్ రావడము కేతు తులాలో ఉన్నప్పుడు మనకి ప్రామినెంట్ గా కనిపించే ఛాన్సెస్ అన్నమాట. ఇది మనకి ఎక్కువ మటుకు రీసెంట్ గా 86, 87 లో పుట్టిన వాళ్ళ రిలేషన్షిప్స్ కనుక మనం చూసుకుంటే మాక్సిమం కేసెస్ మనకి ఇది రిప్రజెంటేషన్ లోకి కన్సిడరేషన్ లోకి వస్తుంది. అండ్ గోచార రీత్యా కూడా మనకి రీసెంట్ గా రాహు మేషంలో కేతు తులాలో ట్రాన్సిట్ అయినప్పుడు కూడా మనకి చాలా మటుకు సెపరేటివ్ కేసెస్ మనకి చాలా బయటికి వెలుగులోకి వచ్చాయి కాబట్టి ఈ కాంబినేషన్ కొద్దిపాటిగా కేతు తులారాశిలో అంత ఫేవరబుల్ కాదనమాట. అండ్ అదర్వైజ్ ఏంటంటే దీనికి రిలేషన్షిప్ బెటర్ అవ్వడానికి మనము చేసుకోవాల్సిన రెమెడీస్ ఏంటి అంటే శుక్రుడి ఇంట్లో ఉంటారు కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన, కేతు ఎస్పెషల్లీ లక్ష్మీదేవి ఆరాధన, తన చుట్టూ ఉన్న ఉమెన్ అంటే మేల్ కి కేతు ఒకవేళ తులాలో ఉన్నా లేకపోతే ఫీమేల్ కైనా సరే వాళ్ళ చుట్టూతో ఉన్న ఉమెన్ తోటి చాలా కేర్ఫుల్ గా స్టెప్స్ వేయడము, మాట్లాడడము, చేయడము, రిలేషన్షిప్ లో ఎటువంటి చీటింగ్ చేయకుండా ఉండడము, బిట్రయల్ చేయకుండా ఉండడము మెయిన్ గా చూసుకోవాల్సిన పాసిబిలిటీస్ అన్నమాట.
ఓకే.
అండ్ రాహు తులాలో ఉంటే గనక ఇంకా బెటర్ గా మనకి రిజల్ట్స్ ఇవ్వడానికి లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి కొద్దిపాటిగా మంచి రిలీఫ్స్ ఉంటాయి.